ఓ గురుర్ం బ్రహ్మా గురుర్ం విష్ణు గురుం దేవో మహేశ్వరః గురుం సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. ఓం కాత్యాయని విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః సస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఆత్మీయ బంధువులారా, గురుపుత్రులారా, ఈనాడు సద్విచారము, సత్సంగం, సద్భావన చేత జ్ఞాన యోగా సాధన రహస్యమే మీ ముందు చెప్పడం ప్రయత్నం చేస్తున్నాను. మా గురుదేవులు వారు సాధించి సత్య జ్ఞాన విచారమే తెలపడం ప్రయత్నం చేశారు కాబట్టి వారి శిష్యునిగా, వారి కుమారుడిగా ప్రపంచ మానవాళికి మీ అందరు కూడా ఎవరైతే జిజ్ఞాస ఉండి సాధన చేస్తున్నారో సాధకులకు సంశయము నివృత్తి కోసం సాధనా మార్గం ఇది. మానవ జన్మాలు మోక్ష స్థితి పొందాలని చెప్పంటేనే నామస్మరణ, ధ్యాన, సాధన, అభ్యాస యోగ విద్య కాబట్టి ఈ నామస్మరణ ఆదులు ఎలా చేయాలి, ఈ ప్రణవంతో మరో శ్వాసతోటి నామస్మరణ ఎలా చేయాలి, ప్రణవనాదం ఎలా వినాలి, మరి ఎలా చేస్తే ఆ యొక్క జగన్మాతను, ఆ పరమాత్మ లోకంను, ఆ పరమాత్మ దర్శించగలుగుతాం, ఆ సద్గురు మూర్తిని ఎలా దర్శిస్తాం అనడానికోసమే నిదర్శనంగా మీకు మా గురుదేవులు సాధించి పొందుపరిచేటువంటి ఒక తత్వజ్ఞానం యొక్క పాటను మీకు వినిపిస్తూ దాని అర్థం చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. దయచేసి ఈ పాట విని, ఇది స్వానుభవంతో రాసినటువంటి ఒక తత్వజ్ఞాన పాట కాబట్టి ఇందులో ఇందులో సాధన రహస్యమును, జ్ఞాన రహస్యమును, ఆత్మజ్ఞాన తత్వమును కూడా ఇందులో పొందుపరచడం జరిగింది. కాబట్టి జిజ్ఞాస ఉన్నటువంటి అసలు సాధకులకు ధ్యానం చేయాలి, ఈ ధ్యానంలో పురోగతిని పొందాలి, ధ్యానంలో వారు మరి ముందుకు పోవాలి అని అనుకున్న వాళ్లకు మరి మా యొక్క సద్భావనతో చెప్తున్నటువంటి సత్సంగము, సద్విచారము ఎంతో కొంత అది మేలు చేస్తాను ఉద్దేశంతో, మేలు చేయాలని ఒక ఆలోచనతోటి మరి మీ ముందు ఈ సత్సంగము విచారము చేద్దాము. మా గురుగారు ఈ యొక్క సోహభావము సోహభావము ప్రణవ శ్వాస, ఓంకార ధ్యానము, ప్రణవ ధ్యానము, శ్వాస మీద ధ్యాస, ఇట్లా ఏ రకాలు చెప్పినప్పటికి కూడా అసలు శ్వాస మాత్రం ఒకటే. ఆ శ్వాసతోటి మరి ఆ శ్వాసను కూడా అసలు హంసాన్ని పోల్చేండ్రు. కాబట్టి మరి హంస ఎలా తోటి ధ్యానం చేసినప్పుడు ఏ అనుభూతి కలుగుతుంది, ఎలా చేయాలని చెప్పి మరి మనం మనం అనుకున్నప్పుడు ఒకసారి మా గురుదేవులు కూడా ఒక చిన్న ఉదాంతం మీకు చెప్తుండేవారు ఒక కథ రూపకంగా. ఒక అడవిలో ఒక బావి ఉంది. ఆ బావి లోపల అది కప్ప ఉంది. అయితే ఆ బావిలో కప్ప అది చిన్నప్పటి నుంచి అందులో పుట్టింది, అందులోనే పెరిగింది, అందులోనే పెద్ద పెరిగింది. దానికి ఆ కప్ప ఆ బావి నుంచి ఎప్పుడు బయటకు రాలేదు, రావడానికి అవకాశం లేదు కాబట్టి అది బావి లోపలే ఉండిపోయింది. దానికి బావి తప్ప అసలు బాహ్య ప్రపంచం కానీ ఇంకా విషయాలు తెలియదు కాబట్టి అది ఆ బావిలో తిరుగుతూ, ఆ బావిలో ఈదుతూ, ఆ బావిని చూస్తే అది ఆనందపడి సంబరపడి ఇదే సత్యమనే ఒక భ్రాంతి చేత ఆ యొక్క బావిలో ఉన్న ఉండి ఆ తిరుగుతూ ఈదుతూ ఆ ఒడ్డుకు చేరుతూ బయటకు వెళ్ళి అది లేకపోతే మీదకి వచ్చి దాంట్లో దుంకుతూ చేస్తూ ఇదే కప్ప యొక్క జీవన విధానం. అదే ఆనందానుభూతిని పొందుతున్నది మొత్తం. ఒకరోజు అనుకోకుండా అతడు ఆ బావి దగ్గరికి ఒక రాజహంస కాబట్టి అతడు ఆ రాజహంస వచ్చి దానికి దప్పిక అయితే, ఓహో ఇక్కడ అది యొక్క నిర్జీవన అడవి లోపల ఒక బావి ఉంది, మరి ఈ బావిలో కొద్దిసేపు నీళ్లు తాగి నా సేవ తెచ్చుకొని పోతా అనే ఉద్దేశంతో ఆ రాజహంస అసలు ఆ బావి లోపలికి దిగుతుంది, నీళ్లు తాగుతుంది. అక్కడ ఒక ఐదు నిమిషాలు కొంచెం రెస్ట్ తీసుకుందాము, తిరిగి మళ్ళీ ప్రయాణం చేయాలా అసలు అనే ఉద్దేశంతో అది ఆగుతుంది. అప్పుడు ఈ బావిలో నా కప్ప వస్తుంది. ఓహో ఇది ఒక కొత్తగా ఉంది వింత జంతువు, మరి అది ఎందుకు వచ్చింది, దీని విషయం ఏంది తెలుసుకుందాం అనే ఉద్దేశంతో ఆ యొక్క నీళ్ళ నుంచి బయటకు వచ్చి అసలు అప్పుడు ఈ బావిలో నాకు కప్పాడుతున్నది, నా మీరు ఎవరు అని చెప్పని. అంటే ఈ హంస అంటే మేము రాజహంస అంటారు నా పేరు, నా అంటే మీరు రాజహంస అని చెప్పాడు, మీరు ఎక్కడ ఉంటారు? పెద్ద సముద్రాల దగ్గర ఉంటాం మేము. ఆ సముద్రాల దగ్గర ఉండి ఆ సముద్రం వచ్చినప్పుడు చేపలను కానీ మా ఆహారం తీసుకొని ఆ సముద్రం దగ్గర ఉంటాము, మాకు స్థిర నివాసము ఆ సముద్రమే అని చెప్పారంటే మొత్తం. ఓహో సముద్రమా, సముద్రం అంటే ఒకటి ఉన్నదా అని చెప్పని ఒక భావన చేత అసలు ఆ కప్ప అడుగుతుంది, ఆశ్చర్యపడుతుంది. అరే మరి ఈ బావే ఎంత పెద్దగా ఉన్నది అని చెప్పి అనుకున్నప్పుడు ఈ బావిలో ఇట్లా ఇట్లా ఉంది అనే దానికి బావికి తెలుసు, బావి తెలుసు, పుట్టి నుంచి అలా పుట్టి అలా పెరిగింది కాబట్టి దానికి ఆ బావి తప్ప ఇంకా వేరే కాబట్టి సముద్రం అంటే ఒకటి ఉంటుందా అని చెప్పని చెప్పని, ఏ లేదు నువ్వు అబద్ధం చెప్తున్నావు, అసలు సముద్రం అంటూ లేనే లేదు అని చెప్పానంటే మొత్తం. అంటే లేదు నీకు తెలియకపోవచ్చు నా, ఎందుకంటే నువ్వు ఇళ్ళనే ఉన్నావు కాబట్టి, పుట్టి నుంచి ఇళ్ళనే ఉన్నావు కాబట్టి మరి ఒకటి బయట ఒక సముద్రం ఉందనే విషయం నీకు తెలియకపోవచ్చు అనే భావన చేత అసలు అని అన్నప్పుడు లేదు అబద్ధం చెప్తున్నావు అని చెప్పానంటే, పోనీ నిజమే కావచ్చు ఒప్పుకుంటా, కానీ ఆ సముద్రం ఎంత పెద్దగా ఉంటుంది అని చెప్పారంటే, సముద్రం అంటే సముద్రం బాగా పెద్దగా ఉంటుంది అని చెప్పడానికి అవకాశం లేదు అని చెప్పారంటే, సరే నేను చేసి చూపిస్తాను చెప్పినప్పుడు అప్పుడు ఆ కప్ప బావిలో దిగి దుంకి ఆ ఆ యొక్క ఆ నూతి చుట్టూ ఆ బావి చుట్టూ మొత్తం ఒక ఒక రౌండ్ తిరుగుతుంది. దానికి మీ సముద్రం ఎంత పెద్దగా ఉందా, లేదా ఇంకా ఎంత పెద్దగా ఉంది, అట్లా ఆ చుట్టూ ఒక ఐదు రౌండ్లు తిరుగుతుంది, ఇంకా ఎంత పెద్దగా ఉందా, ఏ ఇంకా పెద్దగా ఉంది అసలు, ఏ నువ్వు అబద్ధం చెప్తున్నావు అసలు అని చెప్పినప్పుడు అప్పుడు అది ఆ కప్ప నమ్మది, తీసి పారేస్తుంది. కాబట్టి అసలు ఇప్పుడు రాజహంస చెప్పాడు, ఓహో నువ్వు ఇందులో ఉండి ఇందులో పెరిగినావు కాబట్టి నీకు విషయం తెలియదు కాబట్టి ఆ యొక్క సముద్రం పెద్దగా ఉంటుంది అని చెప్పని, నీ కర్మ నేను సత్యం చెప్పినా నీకు కాబట్టి నువ్వు తెలుసుకోకపోతే, నువ్వు అర్థం చేసుకోకపోతే అసలు మరి బాయే గొప్పది, అసలు ఇదే గొప్పది అని చెప్పిన భావాలు నీకు ఉంటే అసలు దానికి మించి మనం ఏం చేయలేం. కాబట్టి నేను సత్యం చెప్పిన సముద్రం అంటే ఒకటి ఉంది, ఆ సముద్రంలో మేము నివసిస్తాము కాబట్టి వాళ్ళు నా పేరు హంస అంటారు కాబట్టి రాజా హంస అని చెప్పి చెప్తే చెప్పి అప్పుడు ఆ యొక్క హంస తన దారి దాన్ని వెళ్ళిపోతుంటుంది మొత్తం. చూడండి, అదేవిధంగా అసలు మనం ఏదైనప్పటికీ కూడా మహాత్ములు చెప్పినటువంటి ఒక బోధను, గురువు చెప్పినటువంటి ఒక అసలు జ్ఞానాన్ని సత్యాసత్య విచారం చేయాలి. ఎవరు చెప్పినప్పటికప్పుడు కాదు, వాళ్ళు వాళ్ళు ఏం విధంగా చెప్తున్నారు, ఎలా చెప్తున్నారు, అనుభవంతో చెప్తున్నారా, అనుభవం లేక చెప్తున్నారా, పుస్తకాలు చదివి చెప్తున్నారా, ఏ రకంగా చెప్తున్నారా అని చెప్పిన కూడా ఒకసారి మనము పరిశీలన చేసినప్పుడు, ఆత్మవిచారణ చేసినప్పుడు మనలో అంతరాత్మ, మనలో బుద్ధి, మనలో తెలివి, మనలో జ్ఞానం కూడా అది మనకు జవాబుదారిగా చెప్తుంది. కాబట్టి మనము ఆలోచించాలి, ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. వారు ఏది మంచి ఏది చెడు అని నిర్ణయం తీసుకునే శక్తి మానవునికి ఉంది. కాబట్టి మహాత్ముల యొక్క ప్రవచనాలు విని ఎంత మాత్రాన అసలు అదే సత్యం అని చెప్పిన భ్రమలో ఉంటే, అదే సరే అని చెప్పి అనుకుంటే కూడా అసలు మనము కొంతవరకు మరి ఈ మానవ జన్మ ఇచ్చినటువంటి కాదు భగవంతుడిని దర్శించలేకపోవచ్చు. కొంతవరకు మా యొక్క మానవ జన్మ ఇచ్చినటువంటి ఆ తల్లి జగన్మాతకు దర్శించకపోవచ్చు. కానీ ఆ యొక్క తల్లిని, ఆ జగన్మాతని దగ్గరికి పోవడానికి అంటే ఒకే ఒక దారి ఉంది. కాబట్టి ఆ దారి తెలుసుకొని, ఆ రహస్యం తెలుసుకొని, ఆ సొరంగ మార్గం తెలుసుకొని మనము ఈ జీవుణ్ణి మేల్కొల్పి, నో మనసును మేల్కొల్పి, మనసుకు నామస్మరణ చెప్పి అసలు ఆ జీవుని మేల్కొల్పి, జీవుడు మనసు అసలు మనసు బుద్ధి చిత్తం అసలు మనం ఆ యొక్క ఆ సొరంగ మార్గంలో ప్రయాణం చేసినప్పుడే ఆ యొక్క రహదారి ఆ మార్గం పోవడానికి అవకాశం ఉంది. కాబట్టి అదేవిధంగా దాని యొక్క భావాన్ని దృష్టిలో పెట్టుకొని మా గురుగారు కూడా ఒక దాని యొక్క పాఠరూపకం కాదు మనం మనము ఈ యొక్క శ్వాసతోటి ఎలా ధ్యానం చేయాలి, శ్వాసను హంసగా పోల్చి వాళ్ళు వివరిస్తున్నారు. దాని వివరణ మీకు ఇస్తాను. హంస నడిచే విధాము దెలసి సంశయము విడనాడురా, హంసను సాధించురా అంతలో నా తెలుసురా. హంస నడిచే విధాము దెలసి సంశయము విడనాడురా, హంసను సాధించురా అంతలో నా తెలుసురా. ఓ కుడి ఎడుమాల నడిచే ప్రణవ శ్వాసాయే సోహంబురా, శ్వాసాయే సోహంబురా. ఓ కుడి ఎడుమాల నడచే ప్రణవ శ్వాసాయే సోహంబురా, శ్వాసాయే సోహంబురా. మనసు దాని ఎందు నిలిపి, మనసు దాన్ని ఎందు నిలిపి మోహజాలము విడువుమురా, మోక్షము చేకూరురా. హంస నడిచే విధాము దెలసి సంశయము విడనాడురా, హంసను సాధించురా అంతలో నా తెలుసురా.
ముందు నీవు గురుని చేరి హంస బాబా మడుగురా, హంస బాబా మడుగురా. ముందు నీవు గురుని చేరి హంస బాబా ముపురా, దానందు మనసు నిలుపురా. కరుణాతోను గురుడు నీకు, కరుణాతోను గురుడు నీకు హంసభావము చూపురా, దానందు మనసు నిలుపురా. ముందు నీవు గురుని చేరి హంసభావ మడుగురా, హంసభావ మడుగురా. కరుణాతోను గురుడు నీకు, కరుణాతోను గురుడు నీకు హంసభావము చూపురా, దానందు మనసు నిలుపురా. హంస నడిచే విధాము దెలసి సంశయము విడనాడురా, హంసను సాధించురా, అంతలో నా తెలుసురా. ముఖ్యమైనది ముక్కు మూలం ముందు నీవు తెలియురా, ముందు నీవు తెలియురా. ముఖ్యమైనది ముక్కు మూలం ముందు నీవు తెలియురా, ముందు నీవు తెలియురా. అక్కాడిక్కడ చూడకుండగా, అక్కాడిక్కడ చూడకుండగా ముక్కు ఎందు చూడురా, కనులు మూసి చూడురా. అక్కాడిక్కడ చూడకుండగా ముక్కు ఎందు చూడురా, కనులు మూసి చూడురా. హంస నడిచే విధము దెలసి సంశయము విడనాడురా, హంసను సాధించురా, దానందు మనసు నిలుపురా. ధరమోర్తాడు పురముల వెలసిన గిరిజాదేవి సుతూడరా, గిరిజాదేవి సుతూడరా. కరుణాతోను గిరిజాదేవి ఇట్టి మరుగు తెలిపెరా, ఇది ఏ సత్యము నమ్మురా. కరుణాతోను గిరిజాదేవి ఇట్టి మరుగు తెలిపెరా, ఇది ఏ సత్యము నమ్మురా. హంస నడిచే విధాము దెలసి సంశయము విడనాడురా, హంసను సాధించురా, అంతలో నా తెలుసురా. ఆత్మీయ బంధువులారా, ఈ హంస అనేది మన ముక్కులు నడిచేటట్టుగా గాలి, దీన్ని ప్రణవనమ ప్రణవనాదం అన్నారు.
కాబట్టి మా గురుదేవులు దీన్ని హంస ఎందుకని చెప్పారంటే ఆత్మీయ బంధాలు చూడండి, హంస కూడా ఒక ప్రత్యేకమైన గుణం ఉన్నది. ఏంటిది ఆ గుణం అని చెప్పారంటే పాలు నీళ్ళను కూడా వేరు చేసే శక్తి ఆ హంస బాగుంది. కాబట్టి రెండు కలిపినా అది పాలను తీసుకొని ఆ నీళ్ళను వదిలేస్తుంది. కాబట్టి ఆ భగవంతుడు ఆ హంసకు ఇచ్చినటువంటి ఒక గొప్ప వరం. ఆ హంస పురివిప్పి నాట్యం చేసినప్పుడు కూడా ఆ నాట్యం చూసేందుకు కూడా మనకు ఎంతో ఆనందం అనిపిస్తుంది. కాబట్టి మరి అద్భుతం. ఆ యొక్క నెమలులు కలిసి అక్కడ నృత్యం చేసేటప్పుడు నాట్యం ఆడు నా జనార్దనుడు. కాబట్టి ఆ యొక్క కృష్ణ పరమాత్మ కూడా ఆ పిల్లలను కూడా వాయిస్తూ కూడా ఆ లీలామయాదుడు కృష్ణుడు నాట్యం చేసినప్పుడు, ఆ కుట్టిన కృష్ణుడి వెంట ఉన్నటువంటి గోపికలు నాట్యం చేసినప్పుడు ఆ యొక్క నాట్యము, ఆ కృష్ణుని యొక్క లీల, ఆ యొక్క అసలు పిల్లల గ్రోహిని వాయిస్తూ కూడా అసలు నృత్యం కృష్ణుడు కూడా కృష్ణ భగ పరమాత్మ కూడా అసలు ఆ నాట్యం చేస్తూ మైమర్చి ఆ గానం లీనమైపోతాడు. అట్లనే ఈ హంస అనే కూడా హంసలు కూడా పురివిప్పి అవి మైమర్చి అది విహరించినప్పుడు, అది ఒక నాట్యం చేసినప్పుడు మనం దాన్ని చూస్తే అసలు ఎంతో అద్భుతం ఉంది. కాబట్టి అదేవిధంగా మన శ్వాస, అది శ్వాస ఎలా నడుస్తుంది, మన శ్వాసకు ఎంత శక్తి ఉన్నది, అది ఎక్కడ పోయి ఆగుతున్నది, ఎక్కడ ఎవరిని కలుస్తున్నది, ఎలా చేస్తున్నది, ఏమవుతుంది అని చెప్పి తెలుసుకోవడానికి కోసమే తెలుసుకొని వారి పాటలు రూపకల్పన చేసి వారు చెప్పడం జరిగింది. కాబట్టి అసలు హంస నడిచే విధం తెలుసుకో. కాబట్టి మన ముక్కులకే నడుస్తున్నది, కానీ ముక్కులకే నడుస్తున్నది అది ఏమని నడుస్తున్నది, ఏమనుకుని నడుస్తుంది అసలు, మరి దాంట్లో ఒక అసలు శబ్దం ఉంది, ఆ శబ్దం నిగూఢంగా దాగి ఉంది. అదే అసలు సోహం. సోహం అనే శబ్దం కాదు, ఆ సోహమే హోం. కాబట్టి ఆ హోం ఇంకా నిగూఢంగా దాగి ఉంది. ఆ హోం అనేది హంసోహం, హంసోహం ఇంకా నిగూఢ దాగి ఉంది. ఇంకా పోతే రామ్, ఆ రామ్ కూడా నిగూఢ దాగి ఉంది. కాబట్టి ఎప్పుడైతే ఈ మనలో ఉన్నటువంటి ముక్కులో ఉన్నటువంటి శ్వాసను పట్టుకొని మనం సోహం నామస్మరణ చేసినప్పుడు మనసుతోటి అయ్యు మనసుతోటి మనసును ఈ యొక్క శ్వాసలో కలిపి ఈ యొక్క శబ్దాన్ని కూడా లయం చేసి సోమ నామస్మరణ చేసి ఈ మూడుని ఏకం చేసి మనం చేసినప్పుడు మనకు హంసోహమని ఆ రామని శబ్దం కూడా మనకు వినబడుతుంది. కాబట్టి వినాలి. కాబట్టి కాబట్టి ఆయా స్థానం లోపల అసలు ఆయా విధంగా నాదములు మనకు వినబడతాయి. కాబట్టి కాబట్టి అనేక రూపాలతోటి అనేక ఆదులు స్థలం లోపల అసలు ఈ శ్వాస మనం నడుస్తున్నట్టు ఒక శ్వాస మనం అనుకుంటాం ఇక్కడ నడుస్తుంది కదా అని చెప్పి అనుకుంటున్నాం మనం అసలు, కానీ దీని వ్యాసం మనము మనం ఊహించలేము. కాబట్టి ఆ విధంగా శ్వాస సాధన రహస్యం తెలుసుకునేవారు మా గురుదేవులు దాన్ని హంసగా పోల్చి అసలు వారు చెప్తున్నారు, హంస నడిచే విధం తెలుసుకో.
అది తెలుసుకొని ఆ హంసను సాధించు, శ్వాస నువ్వు సాధించు, శ్వాస నువ్వు పట్టుకు నువ్వు నడిపించు. ఇదే క్రియాయోగం. శ్వాస నువ్వు నడిపించు నీకు అనుకూలంగా, నీకు అనుకూలంగా. కాబట్టి శబ్దంతో, ఓంకారంతో, ప్రణవంతో, ఓ సోహన భావం చేత, నామస్మరణతోటి, ఓం నమో నామస్మరణతోటి ఆ శ్వాసను నడిపించు. నడిపిస్తే ఏమైతే నడిపిస్తే ఏమవుతుంది? ఎప్పుడైతే నువ్వు శ్వాస నియాదన తీసుకుని నడిపిస్తున్నావో అప్పుడు లోపల అసలు హంసభావం అంతా లోపల తెలుస్తుంది. లోపల ఏమున్నది, ఏం చమత్కారాలు ఉన్నాయి మొత్తం ఈ స్థూల శరీరం లోపల అసలు ఆ యొక్క జగన్మాత ఎన్ని మహత్యాలు పెట్టింది అనే విషయం మనకు తెలుస్తుంది. కాబట్టి దానివల్ల ఏమంటారు, కుడి ఎడమ నడిచే ప్రణవ శ్వాసే సోహంబు. కాబట్టి ఈడా పింగళ సుష ఈడా పింగళ ఈ ఈడ పింగళ నడిచేటువంటి ఒక శ్వాసనే సోహం సోహం అని చెప్పని అంటుంది. కాబట్టి ఆ సోహం నువ్వని తర్వాత తదనంతరం కూడా అది జీవునికి నేర్పితే, మనసుకు నేర్పితే అది అప్పుడు జీవుడే అదుడు ఈ సోహం జపిస్తారు. కాబట్టి ఆత్మ వింటది. ఇది సత్యమైన విషయం కాబట్టి మా గురుదేవులు సెలవిచ్చారు. కాబట్టి నా మా గురు చెప్పాక మేము కూడా ధ్యానం చేసి ఆ అనుభూతిని పొంది ఆ యొక్క అనుభవాన్ని సాధించి మరి మీ ముందు కూడా అసలు ఈ సత్యమే జ్ఞానమే మా గురుగారు చెప్పిన ఉద్దేశంతో మీకు నేను వినిపిస్తున్నాను. కాబట్టి ఏమంటారు, శ్వాసే సోహంరా, మనసు దాని అందు నిలిపి మోహజాలం విడుమురా, మోక్షము చేకూరురా. మోక్షాపేక్ష కోరితేవేని మోహం, ఈ ప్రాపంచిక మోహం, ఈ బంధాలు, విషయ వాసనాలు. కాబట్టి మనసుకున్నటువంటి బంధాలన్నీ కూడా ఒక మోహమే. కాబట్టి మోహభ్రాంతిలో ఉంటే ఆ యొక్క ఆ తల్లి జగన్మాతను పొందలేవు. కాబట్టి ఆ మోక్షము దరికి నువ్వు చేరలేవు. కాబట్టి కాబట్టి ఈ మనసుకున్నటువంటి బంధాలన్నీ, ఈ భావబంధాలు విడిచి, కాబట్టి భావబంధాలు అని చెప్పానంటే మనకు అది గుర్తుంది, ఈ స్థూల శరీరంతో వచ్చినటువంటి బంధాలన్నీ మొత్తం కూడా భావబంధాలే. కాబట్టి వాటిని విడిచిపెట్టి, అదేవిధంగా ఈ స్థూలతో వచ్చినటువంటి గుణాలు కూడా అసలు నా మనసు వచ్చిన గుణాలు కూడా రాగద్వేషాలు కావచ్చు, దశేంద్రియాలు, అంతరేంద్రియాలు. కాబట్టి అది మనోకల్పనలు, భ్రాంతులు, మనోకల్పన దృశ్యాలు కూడా ఇవన్నీ విడిచిపెట్టవలసిన అవసరం మనకు ఉంది. కాబట్టి కాబట్టి మనసుకున్న బంధాలను జరిగినప్పుడే, ఆ మోహం విడిచిపెట్టినప్పుడే, అది భార్య మోక్షం కావచ్చు, పుత్ర సంతాన మోహం కావచ్చు, ప్రాపంచిక మోహం కావచ్చు, ఏదైనా మోహమే. కాబట్టి ఏ మోహం ఉన్నప్పటికీ కూడా, ఏ బంధం ఉన్నప్పటికీ కూడా అసలు మరి ఆ మోక్షం అనేటువంటి కాదు స్థితిని నువ్వు పొందలేవు. కాబట్టి దానికి చేరలేవు. కాబట్టి నాయన, కాబట్టి అసలు సాధన చేసి, నామస్మరణ చేస్తూ, ధ్యానం చేస్తూ, సాధన చేసి, అభ్యాసం చేసి ఆ మోక్ష సామ్రాజ్యానికి, ఆ మోక్షం యొక్క స్థితికి నువ్వు హరుడవుకా అని వారు సెలవిస్తున్నారు. మరి ఇది మోక్షం పొందాలని చెప్పానంటే మరి నువ్వేం చేయాలా, నీ పని ఏంటిది, నీ విధానం విధానం ఏమిటి, మరి ఎవరు నీకు మోక్షం మార్గం చూపిస్తారు, ఎవరి దగ్గరకు పోతే ఆ మోక్షం అనే స్థితిని మనం పొందగలుగుతావు అని అని ఆయన విచారం చేసినప్పుడు ముందు నీవు గురువును చేరి హంసాభావం అడుగురా. కాబట్టి ముందు గురు దగ్గరికి పో, గురు దగ్గరికి పోయి గురుదేవ పాదాలు నమస్కారం చేసి, గురుదేవా నేను మోక్షస్థితి పొందాలని చెప్పి అనుకుంటున్నా, ఆత్మగా నాకు కావాలి, ఆత్మదర్శనం కావాలి, నాకు ఆ పరమాత్మ అనుగ్రహం కావాలి, ఆ పరమాత్మ దర్శనం కావాలి, నాకు సా సద్గురు కావాలి, దర్శనం కావాలి, గురుదేవా నాకు ఆ మార్గం చూపించు అని ఆ యొక్క ఎవరైతే సాధించిన సత్పురుషులు ఉన్నారో, ఎవరైతే హంసభావం తెలుసుకొని ప్రణవధానం తెలుసుకొని క్రియాయోగం తెలుసు తెలుసుకొని ఎవరైతే క్రియాయోగం చేసి ఆ మోక్షాల స్థితిని పొందిరో అట్టి గురువు దగ్గరికి పోయి అడుగు. ఏమని? గురుదేవ నాకు హంసభావం చూ అడుగు. అడిగితే ఆ గురుదేవులు కరుణతోని, గురువులు కరుణామయులు కాబట్టి, దయాస్వరూపులు కాబట్టి, వాళ్ళు ప్రపంచానికి మార్గదర్శనం చేయడానికి వచ్చారు కాబట్టి, వాళ్ళు వచ్చిన వాళ్ళు సత్పురుషులు, సద్భావన చేత ఆ పరమాత్మ అనుగ్రహంతో వచ్చినటువంటి సత్పురుషులు వాళ్ళనే పరమ సంసార గురు నారాయణ మహర్షి అని చెప్పని పేరు పరమాత్మ అనుగ్రహం వచ్చిన వాళ్ళకి పరమ అనే ఒక బిరుదు ఉంటుంది కాబట్టి పరమహంస బిరుదు ఉంది కాబట్టి ఆ పరమహంస కూడా అసలు రామకృష్ణ పరమహంస కూడా అసలు ఆ జగన్మాత కరుణాకటాక్షంతో ఈ ప్రపంచంకి రావడం జరిగింది. కాబట్టి వారు కూడా అసలు సాధన చేసి నా జీవన్ముక్తి కొరకు అసలు కాళీమాత యొక్క అసలు విగ్రహాధన చేసినప్పటికీ కూడా ఆయన సాక్షాత్తు అసలు జగన్మాత అనుగ్రహం కాబట్టి జగరాధునట్టుగా మన మనో భావన చేత జన్మించిన పుత్రుడు కాబట్టి, నా మానసిక పుత్రుడు కాబట్టి అసలు ఆయన కాళీమాతను దర్శించుకొని ఆ తల్లి యొక్క అనుగ్రహంతో వారు వారు సాధించిన సత్పురుషులు కాబట్టి కాబట్టి ఆ విధంగా వాళ్ళు దయామరులు కాబట్టి ఆ కరుణతోని గురుడు నీకు హంసభావం చూపుతాడు. దాని అందు మనసు నిలుపురా. ఎప్పుడైతే గురువు ఈ యొక్క శ్వాసతోటి ఎలా జపం చేయాలి, సోహం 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 అని మనసుకు నేర్పి ఆ మనసులో జీవుని కూడా కలుపుకొని ఆ జీవుడితోటి అది సోహం అనే శబ్దంతో అసలు ఈ శ్వాసలో లయం చేసి శ్వాసలో జోడించి చేసినప్పుడు చేసినప్పుడు ఆ మనసు నిలిపి అలా చేసినప్పుడు దాని యొక్క అసలు విషయము విశిష్టత, దాని యొక్క శక్తి, దాని యొక్క మూలం నీకు తెలుస్తుందని చెప్పని గురుదేవులు మనకి ఇక్కడ చెప్తున్నారు. మరి దానికి ప్రధానంగా ఏమిటి అని చెప్పిన గురుదేవ్ ఏమిటంటే ముఖ్యమైనది ముక్కు మూలం, ముందు నువ్వు తెలుగురా. కాబట్టి ఈ ముక్కు లోపలే ఉన్నది రహస్యం అంతా మొత్తం. కాబట్టి వాళ్ళు ఈ రహస్యం తెలుసుకో. కాబట్టి అంటే మోక్ష సామ్రాజ్యానికి పోవాలని చెప్పి అనుకున్నా, జీవన్ముక్తి పొందాలని చెప్పి అనుకున్నా, ఆత్మరక్షణ పొందాలని చెప్పి అనుకున్నప్పటికీ కూడా అది దాని యొక్క రహస్యం, దాని యొక్క కీలు, దాని యొక్క మార్గం ఈ ముక్కు లోపల ఉందని చెప్పిన గురుగారు గురుదేవులు సెలవిస్తారు. ముఖ్యమైనది ముక్కు మూలం, ముందు నువ్వు తెలుగురా. కాబట్టి వాళ్ళు గురు యొక్క అనుగ్రహంతో ఎవరు మరి ఈ ముక్కు లోపల ఎలా ధ్యానం చేయాలి, ఎలా మనసును లయం చేసి మరి శ్వాసతోటి ఎలా జపం చేయాలని చెప్పిన గురుగారు చెప్పిన కాబట్టి గురుగారు చెప్పిన ప్రకారం వారు మరి ముక్కు యందు దృష్టి పెట్టి భూమధ్యలో దృష్టి పెట్టి దాని అగ్రమునందు నాసికాగ్రమునందు నయనొప్ప నిలచిన నాసికాగ్రమునందు నయనొప్ప నిలచిన బ్రహ్మరంధ్రము చేర బాటయుండు బాట తెలిసిన వారే బ్రహ్మజ్ఞానియురా, బాట తెలిసిన వారే బ్రహ్మజ్ఞానియురా విశ్వదాభిరామ వినురవేమా.
విశ్వదాభిరామ వినురవేమ. నాసికాగ్రమునందు అంటే ఇక్కడ ముక్కు పై భాగము, ముక్కు పై భాగము దృష్టి పెట్టి, దృష్టి నిలిపి మనసుతోటి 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 మనసు ఇక్కడ ఉంది, దృష్టి ఇక్కడ పెట్టు. ఎప్పుడైతే ఇక్కడ దృష్టి పెట్టవో మనసుని మాట వింటది. కాబట్టి మనసు మాట విను, గురు మాట విను. కాబట్టి మనసు మాట విని మనసుకు నేర్పు. కాబట్టి అది ఆ నేర్పినప్పుడే మనసుని మాట వింటుంది. కాబట్టి నువ్వు మనసు మాట విను వింటే అది నష్టపోతావు. కాబట్టి మనసుకు మంత్ర మనసుకు నామస్మరణ అభ్యాసం చేసి నవా గురుమాట విను. విని తింటే అప్పుడు ఆ ముక్కు లోపలే చూడు. ఎందుకని చెప్పండి, నీ మనసు అటు ఇటు పోకుండా చెదరనీయకు మనసును. నా ఒకవేళ నాదును ఏదో రకంగా ఆలోచన వచ్చినప్పటికీ కూడా దాన్ని అదును వదిలిపెట్టి విడిచిపెట్టి కేవలం నువ్వు దృష్టి ఇక్కడ పెట్టి అన్న ఆ యొక్క అదును ఆ స్వభావం లోపలనే, ఆ యొక్క శబ్దం లోపలనే అది లీలమైనప్పుడు అది పోతుంది. కొన్ని ఆలోచనలకు పోతుంది, మళ్ళీ వస్తుంది, పోతుంది, మళ్ళీ వస్తుంది. దానికి అలవాటైంది కాబట్టి కొన్ని రోజులు దాకా కావచ్చు, కొన్ని నెలలు దాకా కావచ్చు, ఆ విధంగా ప్రయత్నం చేస్తుంది. ఒకేసారి మనసు నిలిపోవడం అని చెప్పంటే సాధ్యం కాదు. కాబట్టి మన ప్రయత్నపూర్వకంగా మన ప్రయత్నం చేసినప్పుడు గురు కృపతోటి, గురు దయతోటి, గురు అనుగ్రహంతో, ఆ జగన్మాత కర్ణకటాక్షతోటి కూడా అసలు మరి ఆ యొక్క మాయాదేవి అనుగ్రహంతో కూడా అసలు ఆ తల్లి దయాస్వరూపిణి కాబట్టి నీకు అవకాశం ఇస్తుంది. కాబట్టి మనసు నిలుస్తుంది. కాబట్టి ఎలాంటి ఆలోచనలు కూడా రాకుండా ఆలోచన స్థితి అని చెప్పని చెప్పానంటే ఆ తల్లి కృప ఉంటే తప్ప ఆలోచన రహిత స్థితి పొందడానికి అవకాశం లేదు. కాబట్టి కాబట్టి ఎప్పుడైతే ఆలోచన రహిత స్థితి వచ్చినప్పుడే నీకు ధ్యానం ప్రారంభమవుతుంది. నిజమైన ధ్యానము, సరైన ధ్యానము అది మొదలవుతుంది, ప్రారంభమవుతుంది. కాబట్టి అది కూడా ముక్కు లోపలనే. ముక్కు ఏంది చూడురా, కళ్ళు మూసి చూడురా. ఎట్లా కళ్ళు మూసి నా తదేకం కళ్ళు మూసిన భావన చేత, నేను ఇక్కడ చూస్తున్నానన్న భావన చేత నా దృష్టి ఇక్కడ ఉంది. కాబట్టి ఇక్కడ అద్దం ఉంది, మనకు దర్పణం ఉంది ఇక్కడ మొత్తం. ఈ అద్దములాలు లోపల ఉన్నటువంటి ప్రతిబింబాలు, లోపల ఉన్నటువంటి దృశ్యాలు ఇవన్నీ కూడా ఇక్కడ కనిపిస్తాయి. కాబట్టి ఇక్కడ మనకు అద్దం ఉన్నది, అది మాయా దర్పణము, మాయా అద్దం. కాబట్టి మాయా జగత్తు కాబట్టి, మాయా ప్రపంచం కాబట్టి ఈ మాయా ప్రపంచంలో ఏం జరుగుతున్నది, మాయా ప్రపంచంలో ఏం నడుస్తుందని చెప్పని కూడా సాధకుడు కూడా కొన్ని ఒక స్థితికి ఎదిగిన తర్వాత, ఓ పరమాత్మ స్థితికి ఎదిగిన తర్వాత కూడా అన్నీ ఇక్కడ చూడవచ్చు. ఇందులో ఎలాంటి సందేహం లేదు, సంశయం అంత అంతగానూ లేదు. కాబట్టి అతను ఆత్మీయ బంధువులారా, మళ్ళీ ఏమంటున్నాడు మా గురుదేవులు, ఆయన ధర మోర్తాడు లోపల వెలిసి గిరిజాదేవి సుతుడు. ఆ యొక్క జగన్మాత నేను మోర్తాడులో జన్మించిన కాబట్టి, ఆ మోర్తాడు జన్మ జన్మించిన కాబట్టి నా జన్మస్థానం మోర్తాడు కాబట్టి ఆ యొక్క గిరిజాదేవి ఆ జగన్మాతలు నువ్వు నేను తల్లిగా భావించి ఆమె కుమారుడిగా మీకు చెప్తున్నా. కాబట్టి ఆ తల్లి దయాస్వరూపిణి నా మీద కరుణతోటి, నా మీద దయతోటి నాకు ఈ సత్య మార్గమును ధ్యానం ఎలా చేయాలని మరుగు నాకు తెలిపింది. కాబట్టి అట్టి మరుగునే నేను తెలుసుకొని నేను మీకు సత్యమే చెప్తున్నా. నేను ఆ స్థితిని అనుభవించి ఆ రకంగా సాధన చేసి ఆ జగన్మాతను ఆగ్నేయ చక్రం లోపలాదులు నేను దర్శించుకొని ఆ తల్లి అనుగ్రహం పొంది, మరి ఆ తల్లి అనుగ్రహంతో నేను ధ్యానం చేసిన, ఆ తల్లి అనుగ్రహంతో అదులు సత్యం తెలుసుకున్నా, ఆ తల్లి అనుగ్రహంతో అదులు ఈ స్థూల శరీరం లోపల అదులు ఏమి ఉన్నాయో అన్ని వింతలు, విశేషాలు, లోకాలు, అద్భుతాలు, ఆనందం, అనుభూతి, నవ వెలుగు, తేజస్సు, జ్యోతి స్వరూపిణి నవ ఆ జగన్మాతాదులు అనేక రూపాలతోటి నవదుర్గామాత నవదుర్గామాత ఆ నవ తొమ్మిది దశావతారాలు, తొమ్మిది అవతారాలు కాబట్టి దశావతారాలు కూడా అసలు దర్శించిన మహానుభావుడు మా గురుదేవులు. కాబట్టి వారు దర్శించినటువంటి సత్య జ్ఞానమునే, వారు తెలుసుకున్న సత్య జ్ఞానమునే పాటకు రూపకల్పన చేసి మరి పొందుపరిచి మనకు వారు అందిస్తారు. కాబట్టి అదేవిధంగా వారి కుమారుడిగా, వారి శిష్యునిగా అసలు మా గురుదేవులు చెప్పినటువంటి ఒక సత్య జ్ఞానమునే మీకు తెలుపుకునే ప్రయత్నం చేశాను. కాబట్టి ఆత్మీయ బంధువులారా, అసలు విచారం చేయండి. ఒకసారి అసలు నా విచారం చేస్తే అసలు మనకు సత్యమని తెలుస్తుంది. కాబట్టి సత్యజ్ఞానమును అమలు చేసి ఆచరించి అనుభవం పొందాలని చెప్పి మనసారా కోరుతున్నాను. జై గురుదేవ్.